ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 62వ అంశం శ్రీరాముడు వాలిని సంహరించడం ధర్మసమ్మతమా? ఈ అంశం మీద ఇప్పటికే చాలా వాదోపవాదాలు, చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ విషయంలో వాల్మీకి మహర్షి ఏం చెప్పాడు అది మీకు తెలియాలి అంటే దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఇంతవరకు మీలో ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న గంట గుర్తును నొక్కినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. అలాగే నేను చెప్పేటువంటి అంశం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు మీకు అందజేయటానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇకపోతే శ్రీరాముడు వాలిని సంహరించడం ధర్మసమ్మతమా అనేటువంటి ఈ అంశం కాస్త సుదీర్ఘమైనటువంటిది. దీన్ని ఒకే వీడియోలో మీకు అందించాలి అంటే వీడియో నిడివి బాగా ఎక్కువ అవుతుంది. అందుచేత దీన్ని 5 విభాగాలుగా విడదీసి 5 వీడియోల రూపంలో మీకు అందచేస్తాను. దయచేసి ఆ వీడియోలు అన్నీ పూర్తిగా చూడండి. వాల్మీకి మహర్షి ఏం చెప్పాడో మీరు గ్రహించండి. శ్రీరాముడు వాలిని అధర్మంగా సంహరించాడు అని చెప్పేవాళ్ళకి వాలి మీద ఉన్న సానుభూతి కంటే వాళ్ళకి శ్రీరాముడి మీద వ్యతిరేకత ఎక్కువ. అలాగే ఈ విషయంలో శ్రీరాముణ్ణి సమర్థించే వాళ్ళకి వాలి మీద ఉన్న వ్యతిరేకత కంటే శ్రీరాముడి మీద భక్తి ఎక్కువగా ఉండటం ప్రధాన కారణం. కాబట్టి ఈ విషయంలో మనం ధర్మాధర్మాలు నిగ్గు తేల్చాలి అంటే ఏ విషవృక్షాన్నో కల్పవృక్షాన్నో ఆధారం చేసుకొని కాకుండా సాక్షాత్తుగా వాల్మీకి మహర్షి చెప్పినటువంటి రామాయణంలో ఉన్న అంశాలనే తీసుకోవాలి. నేను వాటిని ఆధార రూపంలో పూర్తిగా విశదీకరిస్తాను. వాలి సుగ్రీవులు వానరులు, వృక్షరజుడి కుమారులు. వాలి పెద్దవాడు, సుగ్రీవుడు చిన్నవాడు. సుగ్రీవుడి కంటే వాలి అన్నిటా బలవంతుడు, కిష్కింధా రాజ్యానికి అధిపతి కూడా. ఒకసారి మాయావి అనే ఒక రాక్షసుడు వాలి మీద యుద్ధం ప్రకటించాడు. ఆ మాయావిని ఎదుర్కోవడం కోసం వాలి బయటకు వచ్చి ఆ రాక్షసుని తరుముకుంటూ వెళ్ళాడు. సుగ్రీవుడు కూడా తన అన్నగారికి అండగా ఉండడానికి వెళ్ళాడు. అయితే వాలి సుగ్రీవుణ్ణి నువ్వు నాకు తోడుగా రా అని పిలవలేదు. అయినప్పటికీ కూడా తన అన్నగారికి తోడుగా ఉండడానికో లేదా అతన్ని కాపాడడానికో అతడు కూడా తన అన్న వాలితో వెళ్ళాడు. వాలి సుగ్రీవులను చూచి భయపడిపోయినటువంటి ఆ మాయావి అనేటువంటి రాక్షసుడు ఒక కొండ గుహలోకి దూరిపోయాడు.
వాలి కూడా అతన్ని వెంబడించి కొండ గుహలోకి వెళ్ళాడు వాణ్ణి సంహరించటానికి. వెళుతూ వెళుతూ వాలి సుగ్రీవుడితో ఒక మాట అన్నాడు. తమ్ముడా, నువ్వు ఇక్కడే ఉండు, నేను వాణ్ణి సంహరించి వెంటనే వస్తాను అని. సుగ్రీవుడు ఆ గుహ ద్వారం బయట వేచి ఉన్నాడు. లోపల యుద్ధం చేసుకుంటున్నటువంటి భయంకరమైనటువంటి శబ్దాలు వినిపిస్తూ ఉన్నాయి. సుమారుగా సంవత్సరం పాటు లోపల యుద్ధం జరిగింది. ఈలోగా ఆ గుహ లోపలి నుండి రక్తం ధారాపాతంగా కాలువలుగా బయటికి రావటం సుగ్రీవుడు చూచాడు. చూచి తన అన్నను ఆ మాయావి రాక్షసుడు సంహరించాడని అనుకొని, ఆ మాయావి బయటికి వస్తే తనను కూడా ఎక్కడ సంహరిస్తాడో అని భయపడినటువంటి సుగ్రీవుడు ఆ కొండ బిలము యొక్క ముఖద్వారానికి ఒక పెద్ద బండరాయిని అడ్డుగా పెట్టి అక్కడే అన్నగారికి జలతర్పణం కూడా చేసి కిష్కింధానగరం వచ్చేశాడు. వచ్చేశాడే కానీ జరిగిన విషయం చెప్పలేదు. చాలా విచారవదనంతో ఉన్నాడు. వాలి భార్య తారకు చెప్పలేదు. అతడి కుమారుడైనటువంటి అంగదుడికి కూడా ఈ విషయం చెప్పలేకపోయాడు. ఎలా చెప్పాలో అర్థం కాక. ఏం జరిగిందో, వాలి ఎందుకు రాలేదో ఎవరికీ అర్థం కాలేదు. ఆఖరికి మంత్రులు సుగ్రీవుణ్ణి ఒత్తిడి చేసి అడిగారు, ఏమైంది, ఏం జరిగింది అని. అప్పుడు సుగ్రీవుడు ఇక తప్పేది లేక జరిగిందంతా చెప్పాడు. అది విన్న కిష్కింధా నగరం అంతా కూడా బోరుమని ఏడ్చింది. అయితే రాజు లేకపోతే రాజ్యం అరాచకానికి గురి అవుతుందని వెంటనే మంత్రులు ఈ సుగ్రీవుడికి పట్టాభిషేకం చేయడానికి సంకల్పించారు. అయితే సుగ్రీవుడు అన్నాడు, నేను విచారణలో ఉన్నాను, ఇప్పుడు నేను ఈ పట్టాభిషేకానికి సుముఖంగా లేను అని. అంతేకాదు, మా అన్నగారి కుమారుడైనటువంటి అంగదుడు ఉన్నాడు కదా, వాడికి పట్టాభిషేకం చెయ్యండి అని అన్నాడు. అప్పటికి అంగదుడు బాగా బాలుడు, రాజ్య పరిపాలనా దక్షత లేనివాడు. అందుచేత మంత్రులు బలవంతం చేసి సుగ్రీవుణ్ణి పట్టాభిషిక్తుడిగా చేశారు. సుగ్రీవుడు సింహాసనంలో కూర్చుని రాజ్య వ్యవహారాలు చక్కబెడుతూ ఉండగా అనుకోని విధంగా వాలి ప్రత్యక్షమయ్యాడు. అంటే ఆ రాక్షసుని సంహరించినటువంటి వాలి వచ్చాడన్నమాట. వచ్చినటువంటి వాలిని చూచి అందరూ ఆశ్చర్య సంభ్రమాలకు లోనయ్యారు, ఆనందపడ్డారు. కానీ వాలి తన సింహాసనం మీద కూర్చున్నటువంటి సుగ్రీవుణ్ణి చూచి మండిపోయాడు. తమ్ముణ్ణి అపార్థం చేసుకున్నాడు. తనను ఏ విధంగానైనా మట్టు పెట్టాలనే ఉద్దేశంతో ఆ కొండ గుహకు తాను బయటికి రాకుండా దాని ముఖద్వారానికి పెద్ద రాయిని అడ్డిపెట్టి రావటమే కాకుండా ఇక్కడ రాజ్యానికి అభిషిక్తుడై తన సింహాసనం మీద కూర్చున్నాడు అని భావించినటువంటి వాలి తమ్ముణ్ణి చావబాదాడు. సుగ్రీవుడు ఎంత చెప్పినా వాలి వినిపించుకోలేదు.
అన్నయ్య, ఒకసారి నా మాట విను. రాజభావే నియుక్తోహం శూన్యదేశ జిగీషయా. నాకు ఈ రాజ్యం మీద ఏమీ అభిలాష లేదు. రాజ్యం రాజశూన్యం అవుతుందని ఈ మంత్రులు ఒత్తిడి చేస్తే నేను కాదనలేక దీనికి ఒప్పుకున్నాను. ఈ బాధ్యతను వహించడానికి నేను సిద్ధపడ్డాను. అంతే తప్ప నాకు ఈ రాజ్యం మీద ఆశ లేదు. అయినా నేను చేసింది తప్పే అంటే మన్నించు. నత్వా పాదావహం తస్య మకుటేనా స్పృశం ప్రభో అపివాలి మమ క్రోధాత్ న ప్రసాదం చకారసహ అని సుగ్రీవుడు శిరస్సు వంచి ఆ వాలి యొక్క పాదాలకు నమస్కరించాడు. అయినా వాలి ఏమాత్రము కనికరం చూపలేదు. కొట్టిన దెబ్బ కొట్టకుండా కొట్టాడు. దాన్ని తట్టుకుంటూనే పాపం ఆ సుగ్రీవుడు, అన్నయ్య ఒక్కసారి నేను చెప్పేది విను. దిష్ట్యాసి కుశలీ ప్రాప్తో నిహతశ్చ త్వయా రిపుః అనాథస్య మే నాథో త్వమేవ అనాథనందనః. అన్నయ్య అన్నయ్య ఒక్కసారి విను, నేను చెప్పేది ఒక్కసారి విను. నువ్వు అదృష్టవశాత్తు ఆ రాక్షసుణ్ణి సంహరించి నువ్వు బ్రతికి బయటపడి వచ్చావు. మాకందరికీ అదే చాలా సంతోషం. ఇప్పటికీ నువ్వే నాకు ప్రభువివి, నేను అనాథను. ఈ అనాథకు నువ్వే నాథుడివి. నన్ను ఒక్కసారి కనికరించు, నన్ను కొట్టకు అని బ్రతిమాలుకున్నాడు. అయినా వాలి లక్ష్య పెట్టలేదు, వినలేదు. తరిమి తరిమి మరీ కొట్టాడు. సుగ్రీవుడి శరీరమంతా గాయాలయ్యి రక్తం ఓడుతున్నా విడిచిపెట్టలేదు. అయినా సుగ్రీవుడు అన్నగారికి ఎదురు తిరగలేదు. సుగ్రీవుడు కూడా వాలి అంతటి బలవంతుడు కాకపోయినా ఎంతో కొంత బలం ఉన్నవాడే కదా. ఎంత బలహీనుడైనా ఎదుటివాడు 10 దెబ్బలు వేస్తే తాను ఒక దెబ్బ అయినా వేస్తాడు కదా. కానీ సుగ్రీవుడు ఆ ఒక్క దెబ్బ కూడా వేయడానికి ప్రయత్నించలేదు. అన్నగారు కొడుతుంటే ఆ దెబ్బల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నించాడే తప్ప తిరిగి ఎదురు తిరగలేదు. నిగ్రహేపి సమర్థస్య తం పాపం ప్రతి రాఘవ న ప్రావర్తత మే బుద్ధి భ్రాతుర్గౌరవయంత్రిత. సుగ్రీవుడు రాముడితో చెప్పుకున్నాడు, రామా, నేను అన్ని దెబ్బలు తిని కూడా మా అన్నగారికి ఎదురు తిరగలేకపోయాను. నేను కాస్త సమర్థత ఉన్నవాడినే అయినప్పటికీ కూడా నేను ఎందుకో ఆ పని చేయలేదు. కేవలం మా అన్నగారి మీద ఉన్నటువంటి గౌరవం వల్ల నేను ఎదురు తిరగలేకపోయాను అన్నాడు. ఎంత చెప్పినా వాలి మాత్రం అతన్ని విడిచిపెట్టలేదు. సుగ్రీవుడి యొక్క మనస్తత్వాన్ని వాలి అర్థం చేసుకోలేదు అని మనకు అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సుగ్రీవుడి యొక్క మంచితనాన్ని వాలి గ్రహించకపోయినా వాలి భార్య తార గ్రహించింది. అందుచేతనే తార తన భర్త అయినటువంటి వాలితో చెప్పింది, నహితేన సమం బంధుం భువి పశ్యామి కశ్చన దాన మానాది సత్కారై కురుష్వా ప్రత్యనంతరం. నాథ, మీ తమ్ముడి మంచితనాన్ని గుర్తించి అతనికి మీరు బహుమానాలు ఇచ్చి సత్కరించవలసింది పోయి అనవసరంగా అతన్ని అపార్థం చేసుకుని ఎందుకు హింసిస్తున్నారు? సుగ్రీవుడు లాంటి మంచితనం కలిగినటువంటి బంధువుని నేను ఇంతవరకు ఎవ్వరినీ చూడలేదు. ఆలోచించండి, మీ మూర్ఖత్వాన్ని మానుకోండి అని హితవు చెప్పింది తార తన భర్త వాలికి. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది వాలి సుగ్రీవులలో ఎవరు మంచివారు ఎవరు కాదు అనేటువంటి విషయం. ఇక్కడ కొంతమంది ఒక ప్రశ్న వేస్తూ ఉంటారు, అన్నదమ్ములైన వాలి సుగ్రీవుల మధ్యనే గొడవ శత్రుత్వము ఉంది కదా, వాళ్ళల్లో వాళ్ళు ఏదో పడతారు, మధ్యలో శ్రీరాముడికి ఎందుకు, అతడెందుకు వాలిని సంహరించడం, వాలిని శిక్షించవలసినటువంటి అవసరం శ్రీరాముడికి ఏమొచ్చింది అని. ఈ ప్రశ్న ఎలా ఉందంటే, కోర్టులో హాజరుపరిచినటువంటి నేరస్తుడి యొక్క నేరము ఆధారాలతో సహా రుజువైన తర్వాత ఆ నేరస్తుడికి జడ్జి గారు శిక్ష విధిస్తే ఆ నేరస్తుడు జడ్జి గారికి ఏం అపకారం చేశాడు, మధ్యలో జడ్జి గారు ఎవరు శిక్ష విధించడానికి అని ప్రశ్నించినట్టుగా ఉంది. అయినా ఈ ప్రశ్నలన్నీ మనం వేయడం ఏమిటి, వాలే శ్రీరాముడిని ప్రశ్నించాడు అనేక విధాలుగా. మనకు తోచని, మనం ఊహించనటువంటి ప్రశ్నలు కూడా వాలి శ్రీరాముణ్ణి వేశాడు. ఆ ప్రశ్నలేమిటి, దానికి శ్రీరాముడు చెప్పినటువంటి సమాధానాలు ఏమిటి అనేది రాబోయే 63వ వీడియోలో దీనికి కొనసాగింపు రెండవ విభాగంగా మీరు వింటారు. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.